Audio Jungle. Audio Jungle.
Kesa గ్రామంలోని చిల్లా వెంకటరామ కుమారుడు వంశీకృష్ణకి ఇచ్చారు. పెళ్ళైన తర్వాత నెలకి కళ్యాణలక్ష్మి డబ్బులు ఇవ్వమని వాళ్ళ తమ్ముడు కానిస్టేబుల్ విజయకృష్ణ ఇవ్వమని అంటే మేము అమ్మోళ్ళు ఇవ్వలేదని దొంగతనం చేస్తా అని సంవత్సరానికి నా మీద దొంగతనం వేసి డెలివరీ అయిన తర్వాత పదకొండు నెలలు నన్ను మా ఇంట్లోనే ఉంచారు. ఆడపిల్లని తీసుకొచ్చుకోలేదు. తీసుకొచ్చుకోకుండా అక్కడే ఉంచి నన్ను దొంగ దొంగ అని మా ఆయనతో నన్ను కలవనీయకుండా అక్కడే ఉంచారు. పంచాయతీలు పెట్టి తీసుకొచ్చుకొని పద్దెనిమిది రోజుల నుంచి ఇంట్లో నన్ను టార్చర్ పెడుతున్నారు.
ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా పెళ్ళి?
పెళ్ళై రెండు సంవత్సరాలు. ఇంట్లోనే ఉంచి మా ఆయన లేనప్పుడు నన్ను తిట్టడం వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ, ఆయన వచ్చిన తర్వాత చెప్పి నన్ను కొట్టిస్తున్నారు. కానిస్టేబుల్ మొత్తం ఎంత చేపించేది.
కానిస్టేబుల్ ఏమవుతాడమ్మా నీకు?
నాకు మరిది విజయకృష్ణ విజయకృష్ణ
అతని పేరేంటమ్మా?
ఎక్కడ చేస్తాడమ్మా అతను?
వత్సవాయిలో చేస్తాను.
వాళ్ళే కాకుండా వాళ్ళ అమ్మ చిన్న మరి తోటి కోడలు
నా తోటికోడళ్ళ అమ్మ, నాన్న, వాళ్ళ తమ్ముడు వాళ్ళు కూడా నా మీద కొట్టడానికి వస్తున్నారు.
కట్నం తెమ్మనా?
వాళ్ళ వాళ్ళ అక్కతో
బంగారం చేపిమన్నారు. మళ్ళీ డెలివరీ అయిన తర్వాత పిల్లని ఉయ్యాల్లో వేసే రోజు మా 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 కొడుకు కానిస్టేబుల్ ఎస్ఐని డిఎస్పీని వాళ్ళందరినీ పిలుచుకోవాలి, మటన్ పెట్టి భోజనాలు పెట్టండి అని ఇబ్బంది పెట్టారు. పెట్టలేదని అప్పటి నుంచి ఇంట్లో గొడవలు మొదలుపెట్టారు. నాకు మా ఆయనకి గొడవ పెట్టి ఇప్పటివరకు మమ్మల్ని ఇద్దరిని కలిసి ఉండనిచ్చిందే లేదు. పద్దెనిమిది రోజుల నుంచి ఇద్దరిని వేరుగా ఉంచుతున్నారు. నన్ను మాట కూడా మాట్లాడకుండా పక్కన కూర్చోబెట్టి నాకు పిల్లని కూడా ఇవ్వకుండా పిల్లని వాళ్ళే తీసుకొని పద్దెనిమిది రోజుల నుంచి నాకు ఇవ్వకుండా నన్ను ఏడిపిస్తున్నారు.
మూసుకో.
మూసుకిచ్చి మీ మరిది ఉద్యోగం పోయింది.
ఏం కాదు, ప్రాబ్లం ఏం లేదు. ఏ నీకేం భయం? నువ్వు తప్పు చేస్తున్నావు కదా, నీకేం భయం?
మరిది ఉద్యోగం
అది మా మీ అత్త పెట్టి టార్చర్, మీ మామ పెట్టి టార్చర్, మీ మరిది పెట్టి
అమ్మా. హరిప్రియ.
వాళ్ళు మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు.
టార్చర్ల గురించి కూడా చెప్పు.
జరిగిందే చెప్పు. అది మీ బా మరిది ఉండగా.
కేశవ గ్రామంలోని చిల్లా వెంకటరామ కుమారుడు వంశీకృష్ణకి ఇచ్చారు. పెళ్ళైన తర్వాత నెలకి కళ్యాణలక్ష్మి డబ్బులు ఇవ్వమని వాళ్ళ తమ్ముడు కానిస్టేబుల్ విజయకృష్ణ ఇవ్వమని అంటే మేము అమ్మోళ్ళు ఇవ్వలేదని దొంగతనం చేస్తా అని సంవత్సరానికి నా మీద దొంగతనం వేసి డెలివరీ అయిన తర్వాత పదకొండు నెలలు నన్ను మా ఇంట్లోనే ఉంచారు. ఆడపిల్లని తీసుకొచ్చుకోలేదు. తీసుకొచ్చుకోకుండా అక్కడే ఉంచి నన్ను దొంగ దొంగ అని మా ఆయనతో నన్ను కలవనీయకుండా అక్కడే ఉంచారు. పంచాయతీలు పెట్టి తీసుకొచ్చుకొని పద్దెనిమిది రోజుల నుంచి ఇంట్లో నన్ను టార్చర్ పెడుతున్నారు.
ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా పెళ్ళి?
పెళ్ళై రెండు సంవత్సరాలు. ఇంట్లోనే ఉంచి మా ఆయన లేనప్పుడు నన్ను తిట్టడం వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ, ఆయన వచ్చిన తర్వాత చెప్పి నన్ను కొట్టిస్తున్నారు. కానిస్టేబుల్ మొత్తం ఎంత చేపించేది.
కానిస్టేబుల్ ఏమవుతాడమ్మా నీకు?
నాకు మరిది విజయకృష్ణ విజయకృష్ణ
అతని పేరేంటమ్మా?
ఎక్కడ చేస్తాడమ్మా అతను?
వత్సవాయిలో చేస్తాను.
వాళ్ళే కాకుండా వాళ్ళ అమ్మ చిన్న మరి తోటి కోడలు
నా తోటికోడళ్ళ అమ్మ, నాన్న, వాళ్ళ తమ్ముడు వాళ్ళు కూడా నా మీద కొట్టడానికి వస్తున్నారు.
కట్నం తెమ్మనా?
వాళ్ళ వాళ్ళ అక్కతో.
బంగారం చేపిమన్నారు. మళ్ళీ డెలివరీ అయిన తర్వాత పిల్లని ఉయ్యాల్లో వేసే రోజు మా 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 కొడుకు కానిస్టేబుల్ ఎస్ఐని డిఎస్పీని వాళ్ళందరినీ పిలుచుకోవాలి, మటన్ పెట్టి భోజనాలు పెట్టండి అని ఇబ్బంది పెట్టారు. పెట్టలేదని అప్పటి నుంచి ఇంట్లో గొడవలు మొదలుపెట్టారు. నాకు మా ఆయనకి గొడవ పెట్టి ఇప్పటివరకు మమ్మల్ని ఇద్దరిని కలిసి ఉండనిచ్చిందే లేదు. పద్దెనిమిది రోజుల నుంచి ఇద్దరిని వేరుగా ఉంచుతున్నారు. నన్ను మాట కూడా మాట్లాడకుండా పక్కన కూర్చోబెట్టి నాకు పిల్లని కూడా ఇవ్వకుండా పిల్లని వాళ్ళే తీసుకొని పద్దెనిమిది రోజుల నుంచి నాకు ఇవ్వకుండా నన్ను ఏడిపిస్తున్నారు.
ఈ పాపని ఒక సంవత్సరంన్నర అవుతుంది పెళ్ళయ్యి. సంవత్సరం నుంచి ఆడ టార్చర్, మామూలుగా టార్చర్ పెడుతున్నారు. ప్లస్ కళ్యాణ లక్ష్మి డబ్బులు వచ్చినాయని చెప్పేసి ఆ డబ్బులు తెమ్మని చెప్పి ఒత్తిడి చేశారు. ఆ వీళ్ళు ఇంతవరకు ఆ డబ్బులు అమౌంట్ పడలేదు. అవి పడ్డాయని చెప్పేసి నువ్వు తీసుకురాకపోతే నీ మీద దొంగతనం నెపం వేస్తా అని చెప్పేసి ఒక దొంగతనం నెపం వేసి టార్చర్ పెట్టారు. ఈ లోపల ఆడపిల్ల పుట్టింది. ఆడపిల్ల పుట్టిందని చెప్పేసి ఆడపిల్ల పుట్టిందని చెప్పేసి ఇంకా టార్చర్ ఎక్కువైపోయి ఆ పిల్లలు పదకొండు నెలలు వచ్చినా కానీ ఇంకా తీసుకెళ్లకుండా అక్కడే ఉంచారు. సరే పెద్ద మనుషుల ద్వారా అలా చేసి ఒక ఒక ఇరవై రోజుల క్రితం తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన కాడ నుంచి కూడా టార్చర్ పెడతా ఉన్నారు. నువ్వు దొంగ దొంగ అని చెప్పేసి హెరాస్మెంట్ చేయటం, బాగా వీళ్ళ మరిది కానిస్టేబుల్ అనే అండతో విర్రవీగుతి నన్ను డిపార్ట్మెంట్ నేను నన్ను ఏం చేయలేరు అన్న విర్రవీగకుండా ఈ అమ్మాయి మీద వాళ్ళ భర్త లేని టైంలో హెరాస్మెంట్ చేయటం, చికాకులు చేయటం.
అతని పేరు? కానిస్టేబుల్ పేరండి? కానిస్టేబుల్ పేరు ఎక్కడ చేస్తున్నారండి అతను?
విజయకృష్ణ వత్సవాయిలో చేస్తున్నాడు. అంతకుముందు నందిగామలో చేశాడు, ఇప్పుడు వత్సవాయిలో చేస్తున్నాడు. అతను మరీ టార్చర్ ఎక్కువైపోయి నన్ను డిపార్ట్మెంట్ నన్ను ఏం చేయలేను అంటగా విర్రవీక్కుంటా ఈ అమ్మాయిని టార్చర్ పెట్టడం చేస్తున్నారు.
మా ఇంటికి తెప్పించారు.